ఐక్యత, ఐక్యత, ఐక్యత.
జగిత్యాల జిల్లా కేంద్రం లోపల జర్నలిస్టుల దశాబ్దాల కాలైనటువంటి నివేశిత స్థలాల గురించి అనేక సార్లు వినతులు విన వినతి పత్రాలు కలిసి ఇవ్వడం జరిగినా అని కూడా పట్టించుకోలేనటువంటి సందర్భం లోపల ఏళ్లుగా నిరీక్షించినటువంటి జర్నలిస్టు సమాజం అంతా కలిసి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ వినతి పత్రం సమర్పించడం జరిగింది. రాజ్యాంగం లోపల ఉన్నటువంటి హక్కులను, పాత్రికేయులుగా మేము చేస్తున్నటువంటి బాధ్యతలను, మా విద్యుత్ ధర్మాన్ని పాటిస్తూ మాకున్నటువంటి హక్కుల గురించి మేము పోరాడుతూ ఉంటే కనీసం పట్టనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ రోజు తొలి రోజు తమ నిరసన కార్యక్రమాల్లో తొలి అంకంలో భాగంగా భారత రాజ్యాంగ నిర్మాత గారి వినతి పత్రం నిర్వహించిన తదనంతరం భవిష్యత్తు లోపల కార్యాచరణ సిద్ధం చేసుకొని జర్నలిస్టుల హక్కుల సాధన కోసం పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా ఏండ్ల కల దశాబ్దాల కలైనటువంటి జర్నలిస్టుల ఆకాంక్షలు నెరవేర్చేందుకు ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
సమస్యల పరిష్కారం కోసం పాత్రికేయ వృత్తిని ఎంచుకొని గత మూడు దశాబ్దాలుగా పాత్రికేయ వృత్తిని నమ్ముకొని సమాజం కోసం బ్రతుకుతున్న పాత్రికేయుల పరిస్థితులు రోజురోజుకు దిగజారిపోతున్నాయి. రాజ్యాంగబద్ధంగా పాత్రికేయులకు రావాల్సిన హక్కులు లక్కుల్లో ఏదో ఒకటి సాధించుకోలేక ఈ వృత్తినే దైవంగా నమ్ముకొని జీవిస్తున్న మా పాత్రికేయుల జీవితాలు దుర్భరమైనవి. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్ళుగా, అంటే నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా మాకు హక్కుగా ఉన్న ఇళ్ల స్థలాలు మాకు కేటాయించాలని చెప్పేసి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పలు దఫాలుగా ఆందోళనలు, ప్రజాప్రతినిధులు కలిసి వినతి పత్రాలు ఇవ్వడం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతూనే ఉన్నా మా పైపు ఎవరు కూడా అంటే మీకు మేము ఉన్నామని ఒక భరోసా ఇవ్వడం కానీ, మీ హక్కులు సాధించడంలో మేము మీకు సహకరిస్తామని చెప్పిన దాఖలాలు లేవు. అందరూ మాకు ఆశ చూపడమే తప్పితే ఆచరణ సాధ్యం కాని పరిస్థితి ఏర్పడ్డది. ఈ నేపథ్యంలో పాత్రికేయులమంతా కలిసి ఒక బతుకు పోరాటం చేద్దామని చెప్పి ఇళ్ల స్థలాలు మన రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సిన హక్కులు సాధించుకునేందుకు రోజువారీ ఆందోళనలు, నిరసనలు, కార్యక్రమాలు చేసి మన ఆకాంక్షలు నెరవేరే వరకు ఉద్యమ బాట పడదామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు మొదటి రోజున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అయ్యా మా పరిస్థితికి ఇది, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, పాలకులు కానీ అటు ప్రభుత్వం కానీ మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నాయి, మా ఆకాంక్షలు నెరవేరడం లేదు, మా కనీస హక్కులు లేక మేము చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చాలామందికి ఇప్పుడున్న పాత్రికేయ ఉన్న పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న చాలామందికి ఇళ్ల స్థలాలు, సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో దినదిన గండంగా కాలం వెల్లదీస్తున్నాం. అయ్యా మాకు ఒక మా సొంతింటి కల నెరవేర్చి ఇళ్ల స్థలాలు ఇవ్వమంటే మేము ఇస్తాము ఇస్తామంటూనే మాకు ఆశ చూపుతూ అందరూ మమ్మల్ని మోసం చేస్తున్నారు. అయ్యా మీరైనా వాళ్ళ కనువిప్పు కలిగేలా చూడాలని చెప్పేసి ఇలా భారత రాజ్యాంగ నిర్మాతకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ మన బతుకు పోరాటం కోసం అందరం కలిసి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ రోజువారీ కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు మీరంతా కలిసి రావాలని మరొకసారి మిమ్మల్ని సవినయంగా వేడుకుంటున్నాను.